మేము ఈ నార్పల్లో అంటే ఈ మధ్య కాలంలో ఈ ఆరు నెలల కాలంలో ఎస్ఐ సాగర్ నేను సర్కిల్ పరిధిలో రిపోర్ట్ చేసుకున్నప్పటి నుండి, సింగనమల సర్కిల్ పరిధిలో రిపోర్ట్ చేసుకున్నప్పటి నుండి ఈ ఆరు నెలల క్రమంలో నార్పల మండలంలో ఆ, ఆరు కేసులు జరిగినాయి. దాంట్లో రెండు డిహెచ్బీలు, రెండు నైట్ ఎస్బీలు జరిగినాయి. దీంట్లో ఆల్రెడీ మేము రెండు ఏటీఎమ్స్ థెఫ్ట్లు కూడా రికవర్ చేయడం జరిగింది దాంట్లో. అదేవిధంగా ఒక ఐదు టూ వీలర్స్ థెఫ్ట్ కేసులో ఉండేటివి రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక బంకు, ఒక గ్యాస్ సిలిండర్ అవి రికవర్ చేసి జరిగింది. అదేవిధంగా టెంపుల్లో అఫెన్ అఫెన్స్ కూడా ఒకటి నార్పల మండలంలో ట్రేస్ చేయడం జరిగింది. వెండి ఆ, జ్యువెలర్ షాప్లో కూడా కమ్మలు పోయింటే దాంట్లో కూడా అది కూడా రికవర్ చేయడం జరిగింది. కానీ మేము వచ్చిన తర్వాత జరిగిన అఫెన్సుల్లో ఆ, ఖచ్చితమైనటువంటి ఆ, ఆ, ఆధారాలు కొన్ని ఆ, లభించాల్సి ఉంది. ఆ ఆధారాల గురించి కూడా మేము అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము, విచారిస్తూ ఉన్నాము. సరైన ఆ, కారణాలు తెలిసి తెలిసినప్పుడు, ఆ, ఖచ్చితమైన నిర్ధారణ, ముద్దాయి నిర్ధారణ అయినప్పుడు ఖచ్చితంగా అది కూడా మేము ఘంటాపథంగా చెప్తా ఉన్నాము. తొందరలోనే ఆ కేసులో కూడా ఆ, ముద్దాయిల్ని ట్రేస్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా అవి కూడా తొందరలోనే వెలుగులోకి వస్తాయి. ఖచ్చితంగా ట్రేస్ చేస్తామని ఈ ప్రజలకు కూడా ఆ, అందరూ, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మేము సీసీ కెమెరాల గురించి కూడా చాలామంది అవేర్నెస్ చేయడం జరిగింది. నార్పల టౌన్లో కూడా చాలామందితో, హోటల్స్, బిజినెస్ పీపుల్స్తో, పబ్లిక్తో, కొంతమంది డోనర్స్తో మాట్లాడడం జరిగింది. కొంతమంది సీసీ కెమెరాలు పెట్టినారు. ఆ, మేము మెయిన్ పబ్లిక్ అందరికీ కోరుతున్నాము, ఈ లోపల అటువంటిది సమాచారం ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్, గ్యాంబ్లింగ్ కానీ, మటకా కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ, ఏ రకమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా మీ దృష్టికి వస్తే ఎస్ఐ గారికి కానీ, నార్పల ఎస్ఐ గారికి కానీ, నాకు కానీ ఎప్పుడైనా కూడా ఎనీ టైం మీరు చెప్పచ్చు. మేము ఖచ్చితంగా దానిపైన ఆ, చట్టపరమైన యాక్షన్ తీసుకుంటాము. ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటామని కోరుచున్నాం. Thank you.